Junior N T R Hrithik Roshan ప్రధాన పాత్రలో తెరకెక్కిన cinema war two. Ayan Mukherjee దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాను దిగ్గజ నిర్మాణ సంస్థ అయిన యశ్రాజ్ ఫిలిమ్స్ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించింది. kiara advani హీరోయిన్గా నటించింది. అశుతోష్ రాణా, అనిల్ కపూర్ తదితరులు కీలక పాత్రలో నటించారు. ప్రీతం సంగీత దర్శకత్వం వహించగా సంచిత్ బల్హారా, అంకిత్ బల్హారా కలిసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు. బెంజమిన్ జాస్పర్ సినిమాటోగ్రఫర్గా, ఆరిఫ్ షేక్ ఎడిటర్గా పనిచేశారు. ఇక ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల కాబోతుంది war two చిత్రం. సినిమా కోసం ఇటు NTR అభిమానులు, అటు Hrithik Roshan అభిమానులు వెయ్యి కండ్లతో ఎదురు చూస్తున్నారు. అభిమానులే కాకుండా సాధారణ ప్రేక్షకులు కూడా war two cinema కోసం ఈగర్లీగా ఎదురు చూస్తున్నారు. ఆదివారం హైదరాబాద్లో సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా భారీ ఎత్తున జరిగింది. భారీ ఎత్తున అభిమానులు తరలి వచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్ను విజయవంతం చేశారు. NTR, Hrithik Roshan ఈ ఈవెంట్లో సందడి చేశారు. ఇప్పటికే సినిమా నుంచి విడుదలైన teaser, ట్రైలర్, పాటలు సినిమాపై అంచనాలు పెంచేశాయి. ముఖ్యంగా NTR నటించిన గత ఏడు సినిమాలు హిట్ కావడంతో ఈ సినిమా కూడా హిట్ అవుతుందని అంతా భావిస్తున్నారు. అభిమానులు అయితే తమ హీరోకు వరుసగా ఎనిమిదో హిట్ పడడం ఖాయమని చెబుతున్నారు. ఈ గురువారమే సినిమా విడుదల కాబోతుండడంతో విదేశాల్లో ఇప్పటికే టికెట్లు ఆన్లైన్లో అందుబాటులోకి వచ్చాయి. మన దేశంలో కూడా కొన్ని చోట్ల బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. త్వరలోనే అన్ని చోట్ల బుకింగ్స్ ఓపెన్ కాబోతున్నాయి. అంచనాలకు తగిన విధంగానే war two advance bookings ఓ రేంజ్లో జరుగుతుంది. ఓవర్సీస్లో ప్రత్యేకించి నార్త్ అమెరికాలో ప్రీమియర్స్ కోసం అభిమానులు ఎగబడుతున్నారు. ఇండియాలో war two bookings open అయినట్లు Hrithik Roshan ఆదివారం సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారానే ఈ సినిమాకు ఇప్పటి వరకు రెండు కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్స్ వచ్చాయని ట్రేడ్ వర్గాలు తెలిపాయి. సాక్నిక్ తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం రాత్రి తొమ్మిది గంటల వరకు అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చినట్లు తెలిపింది. అయితే బ్లాక్ సీట్లతో కలిపి వసూళ్లు ఏడు పాయింట్ ఆరు కోట్ల రూపాయలుగా ఉండొచ్చని సాక్నిక్ అభిప్రాయపడింది. కాగా బ్లాక్ సీట్లను సాధారణంగా థియేటర్లు స్పాట్ బుకింగ్, స్టూడియోలు స్పెషల్ ఆఫర్లు, ఇన్ హౌస్ ప్రమోషన్లలో భాగంగా రిజర్వ్ చేసి ఉంచుతాయి. వార్ టూకు తొలి రోజున హిందీలో తొమ్మిది వేల షోలు, తమిళంలో వంద షోలు, తెలుగులో నూట పదిహేను షోలకు గాను అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఈ వసూలు వచ్చాయి. అయితే super star rajinikanth నటించిన Coolie చిత్రం కూడా అదే రోజున విడుదల కావడంతో థియేటర్స్ విషయంలో రెండు సినిమాల మధ్య వార్ జరుగుతుంది. హిందీ సినిమా కావడంతో నార్త్లో కలిసి వచ్చినప్పటికీ సౌత్లో war two Hindi వర్షన్కు theatres దొరకడం కష్టంగా మారింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు, కర్ణాటక, పాండిచ్చేరిలో హిందీ వర్షన్కు సంబంధించి war two చిత్రం పరిమిత సంఖ్యలో థియేటర్స్లో విడుదల అవుతుందని వార్తలు వస్తున్నాయి. పలు నివేదికల ద్వారా అందిన సమాచారాన్ని బట్టి war two చిత్రం హిందీ వర్షన్ ఇండియాలో దాదాపు ఐదు వేల థియేటర్లలో విడుదల కానుందంట. తెలుగు, తమిళ వర్షన్లు ఓవర్సీస్ థియేటర్స్ చూసుకుంటే ఈ సంఖ్య ఏడు వేలకు పైగా ఉండొచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా ఏడు వేలకు పైగా థియేటర్లలో war two cinema release కాబోతుంది. ఇది ఒక రికార్డ్ అనే చెప్పుకోవాలి. సింగిల్ స్క్రీన్ల కోసం జరుగుతున్న పోటీల్లో war two నిర్మాణ సంస్థ యశ్రాజ్ ఫిలిమ్స్ దేశవ్యాప్తంగా తొంభై శాతం సింగిల్ స్క్రీన్లను లాక్ చేసినట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. Coolie కి కేవలం పది శాతం సింగిల్ స్క్రీన్స్లో మాత్రమే ఉంటాయని భావిస్తున్నారు. మల్టీప్లెక్స్లలో వార్ టూకు దాదాపుగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం స్క్రీన్లు దక్కుతాయని, మిగిలిన పదిహేను శాతం స్క్రీన్లను ఇతర సినిమాలు పంచుకుంటాయని వార్తలు వస్తున్నాయి. మొత్తంగా నార్త్ మార్కెట్ మొత్తంలో war two డామినేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. మరి రిలీజ్ నాటికి ఏమైనా చర్చలు జరిగి థియేటర్స్ పెరుగుతాయో లేదంటే తగ్గుతాయో చూడాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.